నమస్కారం. తేదీ రెండు అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దంతాలపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అక్రమంగా పీడిఎస్ రైస్ తరలిస్తుండగా దంతాలపల్లి పోలీసు వాళ్ళు లారీని పట్టుకోవడం జరిగింది. ఆ లారీని పట్టుకొని ఎఫ్ఐఆర్ చేసి దాంట్లో ఆరుగురు నేరస్తుల పేర్లు నమోదు చేసినారు. ఐదుగురు ఏమో ఖమ్మం చెందిన వాళ్ళు, ఒకరేమో రిబ్బెన ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్ చెందిన అతను. అయితే ఫిర్యాదుదారు ఎవరైతే ఉన్నారో కిరణ్ కుమార్ అని, ఆయన దగ్గర ఐదు లక్షలు డిమాండ్ చేసినందుకు గాను జగదీష్ సీఐ గారిని మీద కేసు నమోదు చేయడం జరిగింది. మొదట మూడో తారీఖు నాడు రెండు లక్షల రూపాయలు ఫిర్యాదు దగ్గర నుంచి ఫిర్యాదుదారు దగ్గర నుంచి తీసుకున్నాడు. మిగిలి అక్టోబర్ మూడో తారీఖు నాడు తర్వాత మిగిలిన మూడు లక్షలు రా కావాలని చెప్పి అతన్ని పీడిస్తుంటే అతనికి ఇవ్వడం ఇష్టం లేకుండా లేకుంటే మా దగ్గరికి వచ్చి దరఖాస్తు చేయడం జరిగింది. అతని దరఖాస్తు మేరకు మేము మిగిలిన రెండు లక్షల రూపాయలతో మేము ప్రయత్నం చేయగా, అయితే ఈ ఫిర్యాదుదారుని ప్రవర్తన మీద ఆయనకు సస్పిషన్ వచ్చి ఆయన డబ్బులు తీసుకోలేదు. తర్వాత అతను డిమాండ్ చేసినందుకు గాను జగదీష్ సీఐ గారు డిమాండ్ చేసిన డబ్బులు డిమాండ్ చేసినందుకు గాను అతని మీద కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత ఈరోజు వచ్చి జగదీష్ సీఐ గారిని కస్టడీలోకి తీసుకున్నాము. అతను మాట్లాడినటువంటి ఆడియో, వీడియో అన్ని రికార్డ్స్ కూడా ఒక government servants, gazetted and non gazetted ఆఫీసర్ల ముందట ప్లే చేసి చూపెట్టి అతన్ని వినిపించి మేము అతని కస్టడీలోకి తీసుకున్నాము. ఇతన్ని రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తున్నాము, రిమాండ్కు పంపిస్తున్నాము. నా పేరు సాంబయ్య అండి, డిఎస్పి ఏసీబీ వరంగల్. ఈ రేడ్లో మా ఇన్స్పెక్టర్స్ ఎస్ రాజు, ఎల్ రాజు పాల్గొన్నారు.
సార్ ఇప్పటి వరకు ఏం ఏమున్నాయి సార్? ఏమి ఏం ఏం రికవరీ చేసుకున్నారు సార్?
అతను అంటే పీసీ యాక్ట్ ప్రకారంగా డబ్బులు తీసుకున్న, డబ్బులు డిమాండ్ చేసినా కూడా అది సెక్షన్లు అట్రాక్ట్ అవుతాయి.
సార్ మరి వీడియోలో ఏమన్నా తను డబ్బులు తీసుకున్నట్టు ఏమైనా ఉందా
ఎన్ని గంటలు ఎన్ని గంటలు చేశారు కదా సార్?
ఉంది ఉంది వీడియో వీడియోలో అతను క్లియర్గా డిమాండ్ చేసినట్లుగా ఉంది.
సార్? వీడియోలో అతను డబ్బులు తీసుకున్నట్టు.
దాని మేరకే మా పై అధికారుల సూచన మేరకు కేసు నమోదు చేసి ఈరోజు అతని అదుపులోకి తీసుకున్నాం.
సార్ ఎన్ని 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 ఇంట్లో కూడా డబ్బులు ఏమన్నా దొరికాయా సార్?
అవును, ఇతను ఇక్కడ ఇంటిలో, తర్వాత ఇతని స్వస్థలైన అయినటువంటి కొత్తగూడెంలో కూడా హౌసెస్ హౌస్ సెర్చ్ చేసినాం.
ఏమన్నా దొరికాయా?
ఓకేనా?
స్వాధీనం చేసుకున్నారా సార్?
అంటే ఫైల్స్, తర్వాత డాక్యుమెంట్స్.
ఏమన్నా రికవరీ ఏమన్నా అయిందా సార్? ఇక్కడ ఇంట్లో ఇంట్లో కూడా సోదాలు చేశారు కదా.
ఇది డిమాండ్ ఫిర్యాదుదారుని రెండు లక్షల రూపాయలు తీసుకొని మిగిలిన రెండు లక్షల గురించి డిమాండ్ చేసింది, అతన్ని వేధించిండు కాబట్టి ఇతని మీద కేసు నమోదైంది.